జై శ్రీరామ్. శిష్యులారా, మనమందరం కూడా పతంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదంలోని ఈశ్వరుడెవరు అనే విషయాన్ని చర్చించుకున్నాం. ఈశ్వరుడెవరు అని పతంజలి మహర్షి గారు తెలియజేశారు. క్లేశ కర్మ విపాకాశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. దీని అర్థం మీరు బాగా గ్రహించే ఉంటారు. క్లేశాలు అంటే పంచక్లేశాలు ఉన్నాయి. అవి మనం తర్వాత చెప్పుకుందాం. అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ. ఈ పంచక్లేశాలు ఎవరిని అయితే అంటావో, ఎందుకంటావు అతన్ని అంటే సృష్టించిందే అతను కనుక. ఈ పంచక్లేశాలను సృష్టించింది ఆయనే కనుక ఆయన సృష్టిలో చూసింది ఆయనకి ఎందుకు అంటుకుంటుంది? ఆయన దానికి ఏం సంబంధం ఉంటుంది? తాను సృష్టించింది ఎవరి కోసం? మానవుల కోసం. మానవులు దీని నుంచి, ఈ పరీక్ష నుంచి విజయం సాధిస్తారా సాధించలేరా అనే దానికోసమే ఈ పంచక్లేశాలు సృష్టించబడ్డాయి. ఈ పంచక్లేశాల ప్రభావాన్ని తెలుసుకున్న మానవులు ఎవరు కూడా ఈ క్లేశాలను వదిలించుకుంటే కానీ ఈశ్వర దర్శనం కాదు అనే విషయం గ్రహించాలి. ఎవరైతే ఈ పంచక్లేశాలు అనుభవిస్తున్నారో వారంతా కూడా మానసికమైనటువంటి అనేక అనారోగ్య సమస్యలు, శారీరక అనారోగ్య సమస్యలు ఇలా అనేకంతో బాధపడుతూ ఉన్నారు. పంచక్లేశాలు అనేవి మానవుని పట్టి పీడించేటటువంటి ఒక పెద్ద భూతాలు లాంటివి. అంటే అవిద్య. అవిద్య అంటే ఏమి? అజ్ఞానం. అస్మితము అంటే అహంకారం. రాగము అంటే ప్రేమ. ద్వేషము అంటే ఈర్ష్య, అసూయ. అభినివేశం. అభినివేశం అంటే శరీరం మీద ప్రేమ, శరీర అభిమానాన్ని అంటిపెట్టుకొని ఉండడం. కనుక ఈ పంచక్లేశాలు అనేవి ఆయన అంటవు అని పతంజలి మహర్షి తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ క్లేశాలు, కర్మలు, కర్మలేవి? సంచిత కర్మలు, ప్రారాబ్ధ కర్మలు, ఆగామి కర్మలు, ఇలా మూడు రకాల కర్మలు ఉన్నాయి కదా, త్రివిధ కర్మలు. ఇవి కూడా అతను సృష్టించిందే కనుక అతనికి అంటుకోవయి, అతనికి సంబంధం లేదు కదా. ఇవి కూడా మానవులకు పరీక్ష లాంటివి. ఈ పరీక్షలన్నీ నెగ్గి అందులో విజయం సాధించుకుంటూ వెళితేనే ఈశ్వరుని నిజంగా తెలుసుకోగలుగుతారు అని వివేకానంద స్వామి స్పష్టంగా చెబుతారు. కనుక ఈశ్వర సృష్టి అంతా కూడా ఆయన యొక్క మాయ చేత కప్పివేయబడి ఉంటుంది. అటువంటి మాయ నుంచి బయటపడాలి అంటే ఆయనని శరణు కోరాలి. మనం ఐదో సూత్రం తెలుసుకున్నాం. తత్వ నిరతిశయం సర్వజ్ఞత్వ బీజం.
సకల జీవరాశుల్లో బీజమాత్రం అంటే అంత చిన్నగా ఉన్నటువంటి జ్ఞానం కానీ, కాలం కానీ, సమయం కానీ, అసలు ప్రాంతం కానీ, బీజప్రాయమున అంటే అతి చిన్నగా ఉన్నటువంటి ఈ జ్ఞానముకు అంతా కూడా ఆయన అనంతముగా ఉన్నాడు. అంటే ఆయనలో అనంతంగా ఉంది జ్ఞానం అనేది. కనుక అతను మానవులను ఆడించేటటువంటి ఒక శక్తి స్వరూపము. అన్ని జీవరాశుల్లో ఆయన యొక్క స్వరూపం కొద్దిగా ఉంటుంది. ఆ కొద్దిగా ఉండే స్వరూపాన్ని మనం విశ్వరూపమైనటువంటి ఆ శక్తిలో మనం మరలా వెళ్ళి కలిస్తే దాన్ని మోక్షసిద్ధి అని మనకు యోగులు చెబుతూ ఉంటారు. అంతేకాదు, మానవులు కూడా అల్పాయుష్కులే. ప్రతి జీవరాశికి ఆయుష్ ప్రమాణం ఉంటుంది. ఆ ఆయుష్ ప్రమాణం తీరగానే అవన్నీ శరీరాలను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా మానవులు కూడా తాము జీవన ప్రమాణములో జీవించే విధానంలో, ఆహార నియమాలు పాటించే విధానంలో, చిత్తాన్ని ఉంచుకోవలసిన రీతిలో ఉంచుకోనుటలో ఎటువంటి ఆందోళన, భయము, సందేహము ఇలాంటివన్నీ విడిచిపెట్టి భగవంతుడొక్కడే శరణాగతుడు అని శరణు వేడినప్పుడు కనుక మానవులు కూడా అల్పాయుష్కులే. దీన్ని బట్టి చూస్తే కూడా పరమాత్మ ఎవరు? సనాతనుడు. సనాతనుడు అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోలేదు. ఆయన ఇప్పుడు ఈశ్వరుడు అనేవాడు నిత్యం ఆయన ఈ విశ్వం అంతా కూడా ఆయనలో ఉంటుంది, ఆయనలోనే జీవిస్తుంది, తిరిగి ఆయనలోనే లయమైపోతుంది. అందుకనే ఆయన్ని సనాతనము అంటాం. సనాతన ధర్మం, సనాతన ధర్మం అనుకుంటూ ఉంటారు కదా. సనాతన ధర్మం అంటే అర్థం ఏమంటే మానవుల ఆయుష్ ప్రమాణం చాలా చిన్నది. పరమాత్మ ఆయుష్ అనేది అతనికి లేదు. ఎందుకంటే ఆయన ఆయుష్ యొక్క నిర్ణేత కాదు, ఆయనే ఆయుష్ యొక్క ప్రమాణం. ఆ ప్రమాణం నుండి వచ్చిన వారం కనుక మనం ఎంత ఆయుష్ ఉంటుందో అంతవరకే ఉంటాం. కనుక సృష్టికర్త సనాతనుడు. సనాతనుడైన ఆ సృష్టికర్తను కూడా మనం తెలుసుకోవాలి. అంటే పంచక్లేశాలు ఇవన్నీ కదా అంటకుంటుండాలని. ఈ పంచక్లేశాలు మానవులకి ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలి కదా. ఈ పంచక్లేశాలు తెలుసుకుంటే మనకు సాధన పాదంలో మరికొంత జ్ఞానంలోకి వెళ్ళవచ్చు అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.